మెగా పవర్ స్టార్ తో శంకర్ సినిమా తీయడం వల్లే 2 ఏళ్లు ఫ్యాన్స్ కి ఎలాంటి అప్డేట్స్ లేవని బాధపడ్డారు. కుదిరితే నిర్మాతను కుల్లబొడిచేలా సోషల్ మీడియాలో ప్రశ్నించారు. అందుకే చరణ్ నిర్ణయం తీసుకున్నాడా, టైం అలా కలిసొచ్చిందా? కానీ ఒకే ఏడాది మెగా ఫ్యాన్స్ కి 3 సినిమాలు రుచి చూపించబోతున్నాడు. గేమ్ చేంజర్ రావడమే లేట్ అనుకుంటే ఇలా ఒకే ఏడాదికి 3 చరణ్ సినిమాలు రిలీజ్ ఎలా సాధ్యం అనకండి, అదే జరగబోతుంది.
2022 మార్చిలో RRR వచ్చింది. అంటే 2 ఏళ్లవుతోంది. ఇక RRR వచ్చిన నెలకే వచ్చిన ఆచార్య సందడి చేసి కూడా ఆల్మోస్ట్ 2 ఏళ్లవుతుంది. కానీ ఈ 2 ఏళ్లలో చరణ్ సినిమా ఏదీ రాలేదు. శంకర్ని నమ్ముకుంటే గేమ్ చేంజర్ మూవీ 2 ఏళ్లుగా సెట్స్లోనే నలిగింది. భారతీయుడు 2, భారతీయుడు 3తో పాటు గేమ్ చేంజర్ని తెరకెక్కించడమే ఈ డిలేకి కారణం. ఇలా చాలా టైంని కోల్పోయిన చరణ్ ఇప్పుడు ఆ సమయాన్ని బ్యాలెన్స్ చేసేందుకు ఒకే ఏడాది 3 సినిమాల ఆఫర్ ఇస్తున్నాడు. 12 నెలల్లో తన 3 సినిమాల రిలీజ్లు పెట్టుకున్నాడు. శంకర్ మేకింగ్ లో గ్లోబల్ స్టార్ చేస్తున్న గేమ్ చేంజర్ ఆగస్ట్ లేదంటే సెప్టెంబర్లో వచ్చే ఛాన్స్ ఉంది. అది మిస్ అయితే దీపావళికి విడుదల అంటున్నారు. ఆ తర్వాత 2025లో బుచ్చిబాబు మూవీ దసరాకు వస్తుందట. డిసెంబర్లో సుకుమార్తో చరణ్ చేసే సినిమా వచ్చే ఛాన్స్ ఉందట. అంటే ఎగ్జాక్ట్ గా దీపావళి నుంచి 2025 క్రిస్మస్ వరకు మొత్తంగా 11 నుంచి 12 నెలల గ్యాప్లోనే చరణ్ 3 సినిమాలు రాబోతున్నాయి. అకాడమిక్ ఇయర్ ప్రకారం కాకుండా 12 నెలల గ్యాప్లో 3 సినిమాలతో 3 సీజన్లు మెగా కిక్ ఇచ్చేందుకు రెడీ అయ్యాడు చరణ్.